ఎమ్మెల్యే పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ గూండాలను అరెస్టు చేయకుండా పోలీసులు బీఆర్ఎస్ నాయకులను అరెస్టు చేయడం హేయమైన చర్య అని బీఆర్ఎస్ పార్టీ రాష్ట్ర నాయకుడు తోట కమలాకర్ రెడ్డి, మాజీ వైస్ ఎంపీపీ పోలీసు రాజులు అన్నారు. సిద్దిపేట జిల్లా మిరుదొడ్డి మండల కేంద్రంలో బీఆర్ఎస్ నాయకులు మీడియా సమావేశాన్ని నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అరాచక పాలన కొనసాగిస్తున్నారని విమర్శించారు. పాడి కౌశిక్ రెడ్డి ఇంటిపై దాడి చేసిన కాంగ్రెస్ గూండాలను వెంటనే అరెస్టు చేయాలని డిమాండ్ చేశారు. గ్రామాల్లో బీఆర్ఎస్ నాయకులను అదుపులోకి తీసుకుని పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శిస్తున్నారని ఆరోపించారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీకి ప్రజలు గుణపాఠం చెప్పాలని సూచించారు.
చర్చల కార్యక్రమం ఉందో దాన్ని అరికెపూడి గాంధీ గారి వెంట ఒక ఏసీపీ, ఒక సిఐ, మిగతా పోలీసు బృందం మొత్తం కూడా వాళ్లకు రక్షణగా వెళ్ళి వాళ్ళ దగ్గరగా ఉండి ఈరోజు పోలీసుల సమక్షంలోనే తెలంగాణలో ఒక ఎమ్మెల్యే ఇంటి మీద అక్కడ ఇంట్లో చిన్నపిల్లలు, ఆడవాళ్ళు, పేషెంట్లు, వృద్ధులు ఉన్నారని కూడా చూడకుండా కాంగ్రెస్ గుండాలతోటి దగ్గరుండి దాడి చేయించడం ఏదైతే ఉందో ఇది మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ తలదించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకనంటే ప్రజాస్వామ్యబద్ధంగా గెలిచినటువంటి ఒక గేటెడ్ కమ్యూనిటీలో ఉన్నటువంటి శాంతి భద్రతలకు అత్యంత నిలవైన ప్రాంతం, భారతదేశంలోనే సేఫెస్ట్ ప్లేస్ అయినటువంటి హైదరాబాద్లో పట్టపగలు ఒక ఎమ్మెల్యే ఇంటి ముంగట ఇంటి ముంద గూండాలు వచ్చి పోలీసుల సమక్షంలో దాడి చేస్తూ ఉంటే వాళ్ళను నిలువరించలేకపోవడం ఇది పోలీసుల వైఫల్యంగా భావిస్తూ పోలీసుల సమక్షంలోనే రేవంత్ రెడ్డి గారు ఎమ్మెల్యేల మీద దాడి చేయించడం ఏదైతే ఉందో దీన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఎందుకనంటే అది జాలదు అన్నట్టుగా ఈరోజు మేడ్చల్ జిల్లాలో ఒక పిలుపునియడం జరిగింది. అరికెపూడి గాంధీ గారు నేను టీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము అని అంటే మరి ఆ ఇంటనే కార్యకర్తల సమావేశం నిర్వహించుకుంటామని చెప్పేసి ఆ జిల్లా అధ్యక్షులు పిలుపునియడంతో మేడ్చల్ జిల్లాలో కార్యకర్తలు జమ అవుతా ఉంటే ఇలా తెలంగాణ మొత్తం ప్రతి మండలంలో, ప్రతి పోలీస్ స్టేషన్లో ఎక్కడ చూసినా కూడా ఎక్కడికక్కడ టీఆర్ఎస్ నాయకులను, కార్యకర్తలందరినీ నిర్బంధించి పోలీస్ స్టేషన్లలో పెట్టారు. ఎందుకోసం పెట్టాల్సిన అవసరం ఉన్నది? ఇలా అరికెపూడి గాంధీ గారే ప్రకటిస్తున్నారు కదా, నేనే బీఆర్ నేను బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నా, కాంగ్రెస్ పార్టీలో చేరలేదు అనేది. మరి ఇంకా ఇష్యూ ఎక్కడుంది? కావాలని చెప్పేసి పోలీసులు అత్యుత్సాహం చూపించి ఒకవైపు కాంగ్రెస్ పార్టీ ఫ్యాక్షన్ రాజకీయాలను మళ్ళీ తెర మీదకి తీసుకొచ్చి గూండాగిరి చేయిస్తున్నారు. ఎందుకు అనంటే మొన్న చూసినాం సిద్దిపేటలో మొట్టమొదటిసారిగా ఒక ఐదారు సార్లు ఎమ్మెల్యే గెలిచి మంత్రి మంత్రి మంత్రిగా కొనసాగినటువంటి పెద్దలు, తెలంగాణ ఉద్యమంలో సింహభాగంలో ఉన్నటువంటి పెద్దలు హరీష్ రావు గారి క్యాంపు కార్యాలయం మీద దాడి, ఖమ్మంలో వరద బాధితులను ఆదుకుందామని చెప్పేసి ఖమ్మం వెళ్తే అక్కడ ఎక్కడ వాళ్ళు చెయ్యరు, చేసే వాళ్ళని అడ్డుకునే విధంగా రాళ్ల దాడి చేయడం, ఆ తర్వాత అటు పోతే మళ్ళా నల్గొండ జిల్లాలో అక్కడ అజయ్ గారి కాన్వాయ్ మీద వారి మీద దాడి చేయడం, ఎక్కడికక్కడ ఏదైతే కాంగ్రెస్ పార్టీ ఉందో ప్రజల యొక్క పాలనను, ప్రజల యొక్క కష్టసుఖాలను మొత్తం గాడి గాలికి వదిలేసి ఎట్టి పరిస్థితుల్లో టీఆర్ఎస్ పార్టీ మళ్ళా పేదల పక్షాన ఉండి ఉద్యమం చేస్తా ఉన్నారు, ప్రజలందరూ కూడా మళ్ళా టీఆర్ఎస్ పార్టీ వైపు టర్న్ అవుతా ఉన్నారు అనేటువంటి ఒక కుట్రను గమనించి ఈ రోజు మళ్ళా కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యేల మీద, మాజీ మంత్రుల మీద, టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద దాడికి పాల్పడతా ఉన్నారు. ఇది సరైనటువంటి విధానం కాదు. ప్రజలు గమనిస్తా ఉన్నారు. ప్రజలు తప్పకుండా రానున్నటి రోజుల్లో కాంగ్రెస్ పార్టీకి బుద్ధి చెప్తారు. మళ్ళా కాంగ్రెస్ పార్టీ త్వరలోనే భూస్థాపితం కావడం అని చెప్పేసి ఈ సందర్భంగా నేను హెచ్చరిస్తూ, ఇదే విధంగా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు పోలీసులను అడ్డు పెట్టుకుని టీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద, ఎమ్మెల్యేల మీద, కార్యకర్తల మీద దాడులకు గనుక పాలు పడితే మేము కూడా ఈరోజు పత్రికా ముఖంగా, మీడియా ముఖంగా చెప్తా ఉన్నాం, మేమేం చేతగాకుండా లేము. మాకు ఒక క్రమశిక్షణ నేర్పించింది పార్టీ, శాంతియుతంగా ఎట్లా ఉండాలో నేర్పించింది. బాధ్యత గల వ్యక్తులం కాబట్టి ఓపిక పడుతున్నాం తప్ప మాకు చేతగాక కాదు. ఖచ్చితంగా ఇప్పటి నుంచి దాడులకు ప్రతిదాడులు ఉంటాయనేటువంటి విషయాన్ని కాంగ్రెస్ పార్టీ నాయకులను ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నాం.
జరుగుతున్న పరిణామాలు చూస్తే నిజంగా చాలా బాధ బాధపడుతున్న విషయం. ఇలా యావత్ ప్రపంచమంతా తెలంగాణ వైపు చూసి ఇదేమి విచిత్రం అని చెప్పేసి చూస్తున్న సమయం. ఉదాహరణ చూస్తే నిన్న జరుగుతున్న ఎపిసోడ్లో నిజంగా అసెంబ్లీలో ఇచ్చినటువంటి పదవి గాంధీ గారికి ఏదైతే ఇచ్చిర్రో గాంధీ గారే చెప్పిర్రు, నేను నిజంగా టీఆర్ఎస్ నాకు అందుకే ఇచ్చిరని. దానికి మా ఎమ్మెల్యే కౌశిక్ రెడ్డి ఎమ్మెల్యే గారు నిజంగానే మా ఎమ్మెల్యే గాంధీ అయినప్పుడు మా ఎమ్మెల్యే పదవి ఇచ్చినప్పుడు కాండువా కప్పుకుంటాం, ఆయన ఇంటి మీద జెండా ఎగరేస్తాం, ప్రెస్ మీట్ పెడతామని చెప్పిన మాటలో తప్పేముంది? దీన్ని నిజంగా యావత్ జనాలంతా యావత్ ప్రజలంతా గమనించాల్సిందిగా విజ్ఞప్తి చేస్తున్నాం. నిజంగా టీవీలలో చూస్తుంటే అంత ఆశ్చర్యంగా ఉంది. నిజంగా అక్రమ అరెస్ట్ చేసి నిర్బంధించి నానా ఇబ్బందులు పెడుతుంటే చాలా బాధేస్తుంది. అది ఇదే విధ ఇదే ఎందు గురించి చేసిరని హరీష్ రావు అడిగేందుకు పోతే ఆయన అరెస్ట్ చేస్తారు. ఇలా రాత్రి రాత్రి తీసుకొచ్చి మా నాయకులను మిడిదొడ్డి మండలంలో ఉన్నటువంటి నాయకులందరినీ తీసుకొచ్చి పోలీస్ స్టేషన్లో బంధించారు. ఇదేందయ్యా అని అంటే అందరినీ బంధిస్తారు. ఇదేందో అర్థమైతలేదు. నిజంగా ప్రభుత్వం ఒకసారి ప్రజలు గమనించాల్సిన విషయం ఏంటంటే ప్రభుత్వం ఏ రకంగా చేసుకుంటూ పోతుంది. పాలనంతా గాడికి వదిలేసింది. ఎలక్షన్ లేవు, స్థానిక సంస్థల ఎన్నికలు లేవు, ఏది లేదు ఏది లేదు. రైతు బంధ రైతు రుణమాఫీ అంటే రైతు రుణమాఫీ నామమాత్రంగానే ఇచ్చి చేతులు దులుపుకున్నారు. ఇట్లా ఇవన్నీ మభ్య పెట్టడానికి ఓ హైడ్రా తీసుకొచ్చి ముందట పెట్టారు. హైడ్రా హైడ్రా ఏంది ఇదేంది అట్లా పద్ధతి కాదు, అన్యాయంగా జరుగుతుంది, సామాన్య జనాలు నష్టపోతున్నారు అనే సమయంలో మళ్ళీ ఒక అక్రమ అరెస్ట్ తీసుకొచ్చారు. అంటే ఏమున్నా రూట్ డైవర్ట్ చేసి కాలం గడుపుతున్నారు తప్ప ప్రజలకు ఏం ఒరగబెట్టింది లేదు. వాళ్ళు చేసిండ్రు అప్పు అప్పు అని చెప్పి శ్వేతపత్రాలు విడుదల చేసారు. ఇలా వీళ్ళు ఎన్ని ఈ తొమ్మిది నెలల్లో ఎంత చేసారో వీళ్ళు సభాముఖంగా వచ్చి ప్రజలకు ప్రెస్ మీట్ పెట్టి మేము గింత అప్పు చేసినామని చెప్పని దమ్ముంటే ఇవంతా ప్రజలను ఆయిల్మాలు చేసి గాయమాలు చేసి పీరియడ్ కట్టుకుంటున్నారు తప్ప వేరే ఏం లేదు. నిజంగా కూడా ఈ అక్రమ అరెస్టులను మేమంతా ఖండిస్తున్నాం. బేషరతుగా ఇప్పటివరకు అరెస్ట్ చేసిన మా నాయకులందరినీ వెంటనే విడుదల చేయాలి. లేదంటే మేము ఎక్కడిదక్కడ స్తంభింపజేస్తాం, పాలన అంతా స్తంభింపజేస్తాం. నిజంగా రేవంత్ రెడ్డి గారికి దమ్ముంటే ప్రజలకు వచ్చి తెలుసుకోవాలి, పాలన సరిగ్గా జరిపించాలి. ఇలా స్థానిక సంస్థల ఎన్నికలు లేక ఇలా గ్రామాలంతా కుంటుపడిపోయినాయి అనే మాట నిజం. దానికి గాడు వదిలేసిర్రు. ఏమున్నా OT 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 route divert చేయడం తప్ప ఇందులో ఏం లేదు.